Friends, welcome to the Bulls of India. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి Malkisabgari కమల్ భాష గారి గిత్తలు అయితే చూస్తున్నారు. ఈరోజు అయితే టైర్ బేటా వేయడం జరుగుతుంది. బోడి గిత్త అండ్ పుల్ల గిత్త అండి. అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
మరి ఆవులు ఎడుతున్నాము.
కొత్తగా చూస్తున్న వారు లైక్, షేర్ అండ్ కామెంట్ అన్న. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. పెద్ద చేపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ గిత్తల యొక్క చిరునామా. బొడిగిత్త అండ్ పుల్లగిత్త. కొత్తగా చూస్తున్న వారు లైక్, షేర్, కామెంట్ అన్న. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి. Okay right.